భోగి పళ్ళు ఎందుకు పోయాలి? భోగి పళ్ళు పిల్లల తల మీద పోయటం వలన చిన్నారులకు నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, భోగి పళ్ళు పోయటం వలన పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. రేగి పండ్లతో పాటు అందులో బంతిపూలు, చేమంతి పూల రెక్కలు, చిల్లర నాణేలు వేస్తాము. పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేస్తాము. ఇరుగు పొరుగును పిలిచి వారితో కలిసి పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీస్తారు. గుప్పెడు నిండా భోగిపళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ మూడు సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. ఆ విధంగా 3 సార్లు పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన భోగి పండ్లు కనుక వీటిని ఎవరూ తినకూడదు.